జమ్మికుంట పట్టణంలోని ఫ్లైఓవర్పై రాత్రివేళ విద్యుత్ దీపాలు వెలిగకపోవడం వాహనదారులకు పెను ప్రమాదంగా మారుతోంది. సరైన కాంతి లేమితో పాటు కొన్ని సందర్భాల్లో ఫ్లైఓవర్పై నిలిచిపోయిన భారీ వాహనాలు రాకపోకలకు అంతరాయాన్ని కలిగిస్తున్నాయి. రాత్రి సమయంలో సరైన కాంతి అందకపోవడంతో చిన్నపాటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని స్థానికులు చెబుతున్నారు. ముఖ్యంగా బైకులు, ఆటోలు మరియు కార్లు ప్రయాణిస్తున్న సమయంలో ఎదురుగా వచ్చే వాహనాలు కనబడక ప్రమాదకర పరిస్థితి ఏర్పడుతోంది. ఈ సమస్యపై బాధ్యత వహించి ఫ్లైఓవర్పై సకాలంలో విద్యుత్ దీపాలను వెలిగించేందుకు సంబంధిత అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఫ్లైఓవర్పై నిర్దిష్ట నిబంధనలు అమలు చేసి రాత్రివేళ నిలిచిపోయిన వాహనాలను తొలగించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.